కార్తీక వనభోజన ఆహ్వాన కార్యక్రమం Kummari Shalivahana Sangham నాయకుల పిలుపు. బనగానపల్లి నియోజకవర్గంలోని Kummari Shalivahana Sangham వారు ప్రతి సంవత్సరం నిర్వహించే కార్తీక వనమహోత్సవం మరియు వనభోజన కార్యక్రమం ఈ సంవత్సరం నవంబర్ 2న ఘనంగా జరగనుంది. ఈ సందర్భంగా సంఘం అధ్యక్షుడు సురేష్, సభ్యులు శివరాం, మహేష్, బాబయ్య, నాగరాజు, రవి, హరి తదితరులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరంలాగే ఈ ఏడాది కూడా కార్తీక వనభోజనాన్ని విజయవంతం చేయాలని అందరూ పాల్గొనాలి అని పిలుపునిచ్చారు. Kummari Shalivahana Sangham ప్రతి ఏడాది మొల్ల జయంతి, క్యాలెండర్ ముద్రణ, శాలివాహన చక్రవర్తి జయంతి వంటి కార్యక్రమాలతో పాటు అవసరమైన వారికి సహాయం, విద్యార్థులకు బహుమతులు అందజేస్తూ సామాజిక సేవలో ముందంజలో ఉంటుందని తెలిపారు.
6వ సంవత్సరం షష్టమ కార్తీక వన మహోత్సవం ఈ సంవత్సరం 2025 నిర్వహిస్తా ఉన్నాం. కావున కులబంధువులు అందరూ, నియోజకవర్గంలో ఉన్న కులబంధువులు, అదేవిధంగా జిల్లాల్లో కర్నూలు, నంద్యాల జిల్లాలో ఉన్న శాలివాహన నాయకులు అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ వనభోజన కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున కోరుకుంటున్నాను. పేరు సురేష్ బాబు, కుమ్మర శాలివాహన సంక్షేమ సంఘం నియోజకవర్గ స్థాయి అధ్యక్షుడు.
బనగానపల్లె నియోజకవర్గ స్థాయి కుమ్మర శాలివాహన సంక్షేమ సంఘ కమిటీ ప్రధాన కార్యదర్శి. నా పేరు శివరాం. మనం గత 5 సంవత్సరాల నుండి కూడా కుమ్మర శాలివాహన సంక్షేమ సంఘం కమిటీ తరఫున కుమ్మర శాలివాహనులు అందరం కూడా వనభోజన కార్యక్రమం నిర్వహించుకుంటా ఉన్నాం. మరి ఈ వనభోజన కార్యక్రమంలో ప్రతి సంవత్సరం కూడా ఉత్తమ ఫలితాలు సాధించినటువంటి విద్యార్థులకి, అలాగే మంచి టెక్నికల్ కోర్సులో ఉన్నటువంటి విద్యార్థులకు అందరికీ కూడా బహుమతులు ప్రదానం చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈ సంవత్సరం కూడా అత్యంత ప్రతిభ కనబరిచినటువంటి విద్యార్థులకు 10వ తరగతిలో కానీ, ఇంటర్లో కానీ, ఏదైనా టెక్నికల్ బీటెక్లో కానీ ఇలా మంచి మార్క్స్ సాధించినటువంటి విద్యార్థులు ఎవరైనా ఉన్నచో మా కమిటీకి తెలియజేసినచో వారికి గౌరవంగా సత్కారం చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమం వల్ల ఏంటంటే అక్కడ సాధించినటువంటి విద్యార్థులే కాకుండా ఇంకా మా కుమ్మరులందరూ కూడా మంచి విద్యను అందుకునేలా ప్రోత్సాహం ఉంటుందన్న ఉద్దేశంతో ఈ కమిటీ ఆలోచించి ఈ విధంగా చేయడం జరుగుతూ ఉన్నది. అలాగే ఈ సంవత్సరము మన కమిటీకి మన వనభోజన కార్యక్రమానికి చేసినటువంటి మహిళలకు అందరికీ కూడా పసుపు కుంకుమ ప్రదానం చేస్తూ ఉన్నాము. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి కుమ్మరులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.